Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Daniel, chapter 4, verse 37.
ఈరోజు మన ధ్యానం కొరకు దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 37వ వచనం నుండి తీసుకొనబడింది.
Praise and extol the honor the King of heaven, all whose works are truth.
ఆయనను స్తుతించుచు కొనియాడుచు ఘనపరచుచున్నాను, నేను పరలోకపు రాజు యొక్క కార్యములు అన్నీ సత్యములని ఘనపరుచున్నాను.
Humility is a defining characteristic of one who follows Jesus Christ.
యేసు ప్రభువాన్ని వెంబడించే వారికి దీనులుగా ఉండడం, దీనత్వం అనేది ఒక మంచి లక్షణంగా చూస్తాం.
After all, how could anyone who accepts that he or she is a sinner in need of God's grace and that Jesus Christ is Lord of all, how can they cannot be humble?
చూడండి, పాపులమని గ్రహించి యేసుక్రీస్తు ప్రభువాన్ని రక్షకుడిగా అంగీకరించి యేసు ప్రభు ద్వారా రక్షించబడిన వారు నేను ఇంకా దీనుడను కాదని ఎట్లా చెప్పగలరు?
So we also learned some things about Nebuchadnezzar's pride and his humbling experience.
నెబుకద్నెజరు యొక్క గర్వం గురించి ఆయన దీనుడిగా చేయబడిన అనుభవం నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకోవచ్చు.
One is that God is patiently merciful.
కాబట్టి దేవుడు ఎంతో ఓపికగా కనికరం చూపవాడు.
Not only God warned Nebuchadnezzar in a dream,
దేవుడు కలలో నెబుకద్నెజర్ని హెచ్చరిక చేయడం మాత్రమే కాకుండా
but he also gave Nebuchadnezzar sufficient time to repent.
నెబుకద్నెజరు పశ్చాత్తాపడడానికి చాలినంత సమయం కూడా ఇచ్చినాడు.
The very fact God warned him reveals his mercy.
దేవుడు అతని మరి హెచ్చరిక చేసినటువంటి సత్యం ఏమిటంటే తన కనికరం చూపుతున్నాడు.
So the very fact that God warned him, that speaks of his mercy.
మరి దేవుడు అతని హెచ్చరిక చేసినాడంటే అది ఏమని చూపిస్తుంది? దేవుడు కనికరం గలవాడని మాట్లాడుతుంది.
God can directly punish, but God warned him.
దేవుడు నేరుగా శిక్షించగలడు. అయితే దేవుడు ముందుగా హెచ్చరిక చేసినాడు.
When God shows us what we are doing is wrong,
మనం చేసేది తప్పు అని దేవుడు చూపించినప్పుడు,
and when He gives us the opportunity to change,
మరి మార్చుకునే దాని కొరకు అవకాశాన్ని దేవుడు ఇచ్చినప్పుడు,
because He is merciful, He is doing like that.
ఎందుకంటే ఆయన కనికరం గలవాడు కాబట్టి ఆ పని చేస్తున్నాడు.
Not only merciful, God was also patient with Nebuchadnezzar.
కనికరం గలవాడు మాత్రమే కాకుండా దేవుడు నెబుకద్నెజరులో ఎంతో ఓపిక కలిగి ఉన్నాడు.
He gave the king a full year to get his act together.
రాజు ఆయన మారడానికి ఒక సంవత్సర కాలం ఇచ్చినాడు.
Of course, Nebuchadnezzar refused to turn from his pride and God punished him.
అదే నెబుకద్నెజరు తన గర్వాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. దేవుడు అతన్ని శిక్షించాడు.
God said it In advance.
దేవుడు ముందుగానే చెప్పినాడు.
So God keeps His word.
దేవుడు తన మాట నెరవేర్చేవాడు.
We also learned from Nebuchadnezzar's humbling experience that pride can have devastating consequences.
నెబుకద్నెజరు దీనుడిగా చేయబడిన అనుభవం నుండి మనం నేర్చుకునే మరొక పాఠము, గర్వం అనేది మన జీవితాన్ని నాశనం తెస్తుంది.
As Nebuchadnezzar looked at his great accomplishments,
నెబుకద్నెజరు తాను చేసిన సాధించినటువంటి ధన ఘనతలను చూసినప్పుడు
he boasted to himself of his mighty power and glory.
తనకున్నటువంటి ఆ బల శౌర్యము గురించి ఆయన అతిశయించినాడు. ఆయన ఏమని చెప్పినాడు?
What he said? Look at this great Babylon, which I myself have built for my mighty power and for my glory and majesty.
ఈ మహాబబులోను చూడండి, కాబట్టి నా యొక్క మహిమ కొరకై ఈ బలమైనటువంటి కార్యములు నేను చేసినవంటాడు ఆయన.
All of this revealed his enormous pride.
ఇవన్నీ కూడా ఆయనకు ఉన్నటువంటి ఆ గర్వాన్ని గురించి మాట్లాడతాయి.
No doubt many outstanding achievements may be attributed to Nebuchadnezzar.
నిస్సందేహంగా దావీదు గురించి గొప్ప గొప్ప మాటలు నెబుకద్నెజరు గురించి ఇలా గొప్ప మాటలు చెప్పబడ్డాయి.
But sadly, he failed to give God the glory for his blessings.
అయితే విచారకరమైన సంగతి, అతడు పొందిన ఈ ఆశీర్వాదాలన్నిటికీ దేవునికి మహిమ చెల్లించలేదు.
His heart was full of pride and self-importance.
హృదయం అంతా కూడా గర్వంతో నింపబడింది. తన స్వార్థం గురించినటువంటి ప్రాముఖ్యత ఉంది.
He boasted of his own greatness and ability.
తన గొప్పతనము, తన సామర్థ్యాలను బట్టి అతిశయించాడు.
He invited God's judgment.
దేవుని యొక్క తీర్పును కోరుకున్నాడు.
God patiently gave what he deserved.
దేవుడైతే తాను దేనికి తగినవాడో ఎంతో ఓపిక చూపించి అదే పని చేసినాడు.
So Nebuchadnezzar's suffering came in response to his own pride.
నెబుకద్నెజరు శ్రమల బాధలు తన గర్వాన్ని బట్టి వచ్చినాయి.
God gave Nebuchadnezzar a chance to humble himself.
దేవుడైతే నెబుకద్నెజరు తన్ను తాను తగ్గించుకొని దీనుడుగా ఉండడానికి అవకాశాలు ఇచ్చాడు.
But when he refused to repent and be humble, God did it for him.
పశ్చాత్తాపడి దీనుడుగా ఉండడానికి నిరాకరించినప్పుడు దేవుడే అతన్ని ఆ స్థితికి తెచ్చినాడు.
Nebuchadnezzar began to act like an animal.
ఇక్కడ నెబుకద్నెజరు ఒక పశువులాగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు.
He was driven away from the people.
ప్రజలలో నుండి తీసివేయబడ్డాడు.
Ironically, the king who felt himself superior to all others and who was full of glory and majesty has sunk to a subhuman level, an animal level.
అందరికన్నా గొప్పవాడు, ఘనుడుగా, బలశౌరుడుగా చెప్పబడినటువంటి ఆ రాజు ఇప్పుడు మానవుల కన్నా కూడా ఎంతో దీనస్థితిలో దిగజారిపోయి పశువులాగా అయిపోయినాడు.
And God restores it at the right time.
తర్వాత దేవుడు సరి అయిన సమయంలో మరలా సమకూరుస్తాడు.
Nebuchadnezzar lost his power and glory.
నెబుకద్నెజరు తన అధికారము అంతా కూడా మహిమ కోల్పోయినప్పుడు మరో సంగతి కూడా,
One more thing, he lost his mind also.
తన మరి మనసు కూడా పోయింది, ఆలోచన బుద్ధి కూడా పోయింది ఆయనకి.
God was punished Nebuchadnezzar until he acknowledged that God was the ruler over all.
దేవుడే సమస్తమును ఏలుచున్నాడు అనే సత్యము గ్రహింపుకు వచ్చేంత వరకు కూడా దేవుని ద్వారా శిక్షించబడ్డాడు.
However, as we mentioned, God is merciful and wants people to be restored.
ఏదేమైనా కానీ ఇంతకుముందు చెప్పినట్లుగా దేవుడు కనికరం గలవాడు, ప్రజలు మరలా సమకూర్చబడేదానికి కనికరం చూపేవాడు ఆయన.
God does not desire for us to suffer.
మనము శ్రమలు బాధలు పడాలని దేవుడు ఎప్పుడు కోరలేదు.
At the end of God's appointed time of judgment,
మరి దేవుని యొక్క నియమించబడిన కాలం, తీర్పు కాలం వచ్చినప్పుడు
and Nebuchadnezzar raised his eyes to heaven
నెబుకద్నెజరు ఆకాశం వైపు కన్నులెత్తినాడు, సమకూర్చబడ్డాడు.
and he was restored. Once humbled by God, he was brought back to himself and restored to control his kingdom again.
దేవుని చేత దీనుడిగా చేయబడిన తర్వాత తన రాజ్యంలోనికి మరలా వచ్చినాడు ఆయన.
God is willing and able both to humble the proud and exalt the humble.
కాబట్టి దేవుడు మరి గర్విష్ఠులైన వారిని ఆయన దీనులుగా చేస్తాడు, ఆయన దీనులైన వారిని హెచ్చిస్తాడు ఆయన.
Perhaps another reason God restored Nebuchadnezzar when he did was because Nebuchadnezzar repented at that time.
దేవుడు నెబుకద్నెజర్ని సమకూర్చడానికి గల మరో కారణం ఏమిటంటే ఆ సమయంలో నెబుకద్నెజర్ పశ్చాత్తాపడ్డాడు.
God may have restored Nebuchadnezzar's kingdom and his honor when he lifted up his eyes to heaven.
ఎప్పుడైతే నెబుకద్నెజర్ కన్నులు ఆకాశం వైపు ఎత్తినాడో దేవుడు తన రాజ్యం ఆయన మరలా ఇచ్చినాడు ఆయనకి.
Maybe Nebuchadnezzar had enough sense to willingly turn to God and repent of his pride.
బహుశా నెబుకద్నెజరు తన గర్వాన్ని ఆయన ఒప్పుకుంటూ పశ్చాత్తాపడుతూ దేవుని వైపుగా ఆయన తిరిగిన కారణాన్ని బట్టి ఆయన రాజ్యం తిరిగి ఇచ్చినాడు.
Maybe at the end of the days, being humbled,
బహుశా తన చివరి దినాల్లో ఆయన దీనుడిగా చేయబడ్డాడు.
Nebuchadnezzar raised his eyes towards heaven.
నెబుకద్నెజరు ఆకాశం వైపు కన్నులు ఎత్తినాడు.
It is an act of submission and surrender.
అది తను తాను లోపరుచుకొని అప్పగించుకున్నటువంటి క్రియ.
It is an acknowledgement of his need for God,
కాబట్టి మరి దేవుని యొక్క అక్కర ఆయనకు ఉందని ఆయన ఒప్పుకొనుట,
and he repented of his pride and called out for mercy.
తన గర్వాన్ని పశ్చాత్తాపడ్డాడు, కనికరం కొరకు ఆయన ప్రార్థన చేసుకున్నాడు.
God may have observed Nebuchadnezzar's simple act of humility and graciously restored him to sanity.
దేవుడు నెబుకద్నెజరు యొక్క ఆ దీనస్థితిని ఆయన గ్రహించి తన యొక్క కనికరం చూపించినాడు.
The great destroyer of Jerusalem was humbled by God's grace,
యెరూషలేముని నాశనం చేసిన వాడు ఎంతో దీనుడుగా చేయబడ్డాడు.
and God brought him to the level of confessing, and God showed his mercy.
దేవుడు ఒప్పుకునేటువంటి స్థితికి తీసుకొని వచ్చాడు, దేవుడు కనికరించినాడు.
Thus God restores us also when we are humble and turn back to Him.
ఆ విధంగా మనం కూడా తగ్గించుకొని దీనులమై దేవుని వైపు మళ్ళినప్పుడు దేవుడు సమకూరుస్తాడు మనల్ని కూడా.
God restores us when we surrender our lives before the throne of grace and acknowledge our dependence on Him.
మన జీవితాలను కృపా సింహాసనం ద్వారా అప్పగించుకున్నప్పుడు, ఆయన కృపపైన ఆధారపడినప్పుడు సమకూరుస్తాడు ఆయన.
Have you reached that point in your life?
నీ జీవితంలో ఈ స్థితికి వచ్చావా?
Are you suffering because you have not reached?
నువ్వు ఇంకా ఆ స్థితికి రాలేదని శ్రమ పడుతున్నావా?
God is God.
దేవుడు అయితే దేవుడే,
He is the real King, not we.
ఆయన నిజమైన రాజు, మనం కాదు.
When Nebuchadnezzar was finally restored from his debilitating and humbling experience,
నెబుకద్నెజరు తన దీన స్థితి నుండి తను తగ్గించుకొని మరి దేవుని వైపు తిరిగినప్పుడు
he then blessed the Most High God.
అప్పుడు ఆయన సర్వోన్నతుడైన దేవుని స్తుతించినాడు.
He praised and honored God because all that he does is right and just.
ఆయన చేసినవన్నీ కార్యములన్నీ కూడా సత్యంలో న్యాయంలో ఉన్నావని ఆయన కొనియాడినాడు ఆయన.
And God is able to humble anyone who presumes to know better than he does.
కాబట్టి ఎలాంటి వారినైనా దీనులుగా తగ్గించుకున్న వారిని దేవుడు వారిని ఆయన క్షమిస్తాడు, ఆయనని సమకూరుస్తాడు.
The very last sentence of the chapter summarizes the message of the story,
ఈ అధ్యాయంలోని చివరి మాటలు ఇక్కడున్న ఈ చరిత్ర అంతటి ముగింపు మాటలుగా చూస్తున్నాం.
that God is able to humble those who walk with pride.
కాబట్టి ఎవరైతే గర్విష్ఠులుగా ఉంటారో దేవుడు వాళ్ళని దీనులుగా చేస్తాడు.
Perhaps this raises the question as to whether Nebuchadnezzar truly turned to God or trusted the King of Heaven as one true and only God.
ఇక్కడ ఓ ప్రశ్న వస్తుంది, నెబుకద్నెజరు నిజంగా పశ్చాత్తాపడి పరలోకమందున్న దేవుడే నిజమైన దేవుడు, ఆయన యందు నమ్మిక ఉంచాడా, ఆయనే నిజమైన రాజు అని ఆయన నమ్మిక ఉంచాడా అనేది ప్రశ్న.
Some won't believe it.
కొంతమంది అయితే ఇది నమ్మరు,
He has not come to the saving knowledge of Christ.
ఎందుకనగా క్రీస్తుని రక్షకుడుగా ఆయన ఇంకా తెలుసుకోలేదు.
And some other believe that Nebuchadnezzar has acknowledged some kind of faith.
కొంతమంది అయితే ఒక రకమైనటువంటి విశ్వాసము ఆయన కలిగి ఉండడానికి కూడా చెప్తారు.
We cannot know.
సరే, మనకైతే తెలియదు,
One cannot be absolutely sure about this.
ఈ విషయంలో ఖచ్చితంగా చెప్పడానికి లేదు.
But the language that is used in this text that Nebuchadnezzar did in fact have a saving encounter with the true God.
ఈ భాగంలో ఉపయోగించిన మరి భాషను బట్టి మనకు అర్థమవుతుంది నెబుకద్నెజరు మరి దేవుని దగ్గర యథార్థంగా పశ్చాత్తాపడ్డాడని.
Who is king?
రాజు ఎవరు?
Who is in charge?
ఎవరు ఇవన్నిటి కూడా నిర్వహిస్తున్నవారు?
It is not the president or prime minister of any country.
ఏ దేశంలో ప్రధానమంత్రి కానీ ఏదో ప్రెసిడెంట్లు కాదు,
It is not some earthly king.
ఏదో భూరాజులు కూడా కాదు.
There is one true king, and that is God.
ఒక నిజమైన రాజు ఉన్నాడు, ఆయన దేవుడు.
However, we can get more specific than that.
ఏదేమైనా కానీ అంతకు మించి ఎంతో నిర్దిష్టంగా మనం చూడగలం.
What Nebuchadnezzar did not know at that time of, because he has not known about Jesus the Messiah, but today we know about him.
ఆ సమయంలో నెబుకద్నెజరు క్రీస్తుని మెస్సయగా ఆయన గుర్తించలేకపోవచ్చు, కానీ ఈరోజు మనం ఎరిగి ఉన్నాం.
Jesus Christ is the real king who rules the heaven and earth.
యేసుక్రీస్తు నిజమైన రాజు, భూమి ఆకాశంలో ఏలుచున్నవాడు.
Though he was born as a little baby in the little town of Bethlehem,
ఆయన ఆ బెత్లెహేం పట్టణంలో పసిబాలుడుగా జన్మించినాడు.
the little king ushered in his kingdom, which is unlike anything else and which spreads the whole world.
ఒక చిన్న రాజ్యంలో ఒక గొప్ప రాజుగా, ఈ ప్రపంచాన్ని ఏలేటువంటి ఒక రాజుగా ఆయన వచ్చినాడు.
And this king will also return one day,
ఈ రాజు ఒక దినాన్న తిరిగి వస్తున్నాడు.
not as a meek baby
ఇప్పుడు ఆయన ఒక పసిబాలుడుగా కాదు,
and not the Lamb of God.
ఆయన ఒక దేవుని గొర్రెపిల్లగా కాదు,
He is going to return as the Lion of Judah.
ఇప్పుడు యూదా గోత్ర సింహంగా వస్తున్నాడు.
He is going to judge the whole world.
ప్రపంచమంతటి తీర్పు తీర్చడానికి వస్తున్నాడు.
He will bring an everlasting peace.
నిత్యమైన సమాధానం తెస్తున్నాడు.
Are you ready for the return of the King?
ఆ రాజు యొక్క రాకడ కొరకు నీవు సిద్ధమా?
Have you accepted him as King, Lord and Savior?
ఆయన రాజుగా, ప్రభువుగా, రక్షకుడుగా అంగీకరించావా?
Yeah, the moral lesson of this story is,
ఈ చరిత్ర, ఈ వృత్తాంతం అంతట్లో ఉన్నటువంటి నీతి ఏమిటిదంటే,
those who walk in pride, God is able to humble them.
ఎవరైతే గర్వంతో ఉంటారో, నడుచుకుంటారో దేవుడు వారిని దీనులుగా చేస్తాడు.
Are you proud?
నీవు గర్విష్ఠిగా ఉన్నావా?
Do you think a little too much of yourself?
నీ గురించి చాలా ఎక్కువగా అనుకుంటున్నావా?
Now, you are not giving the right credit to God as He deserves.
మరి దేవునికి ఇవ్వాల్సిన స్థానం ఇవ్వడం లేదా?
Are you not where you should be in your relationship with God?
దేవునితోనే ఏ సంబంధం కలిగి ఉండాలో అట్లా లేవా?
But the good news is, God is merciful.
అయితే నీకు శుభవార్త, దేవుడు కనికరం గలవాడు.
He desires for people to turn back to Him.
ప్రజలు ఆయన వైపుకి మరలుకోవాలి అని కోరుతున్నవాడు.
This passage is a wonderful example of God's grace and the act of restoring those who give up their pride and surrender to the real King.
ఈ భాగము దేవుని యొక్క కృప చూపించడము, ఎవరైతే వారి గర్వాన్ని విడిచి దీనులై తగ్గించుకుంటారో వారిని ఆయన సమకూర్చేవాడు అని చెప్తుంది మనకి.
Yeah, if God was merciful to King Nebuchadnezzar and restored him, would God not do the same for you?
దేవుడు నెబుకద్నెజరు రాజులలో కనికరం చూపించి కృప చూపిస్తే నీకు కృప చూపించడా?
Have you received that God's gift?
దేవుని యొక్క ఈ వరమును నువ్వు పొందినావా?
Come to Jesus.
యేసు చెంతకురా.
See Nebuchadnezzar.
నెబుకద్నెజరును చూడు,
He destroyed the temple.
ఆ దేవాలయం ధ్వంసం చేసినాడు.
He was so proud.
ఆయన ఎంత గర్విష్ఠగా ఉండినాడు.
But when he humbled, God is so loving and gracious and merciful.
కానీ తను తగ్గించుకున్నప్పుడు దేవుడు ఎంత ప్రేమ గలవాడు, ఎంత కనికరం కృపగలవాడు అంటే
Even he could receive and forgive Nebuchadnezzar.
నెబుకద్నెజరును కూడా క్షమించినాడు, చేర్చుకున్నాడు. మళ్ళా నువ్వెందుకు యేసు ప్రభువు రాకూడదు?
Then why can't you come to Jesus? He is a loving Savior.
ఆయన ప్రేమ గల రక్షకుడు, ఆయన చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు.
He is ready to receive you. Decision is you have to take.
నిర్ణయం నువ్వు తీసుకో, ఎంపిక నీకు ఇవ్వబడింది.
Choice is yours. Come to Jesus.
యేసు చెంతకు రండి, ఆయనను అంగీకరించండి.
Accept Him and have a wonderful future.
అద్భుతమైన భవిష్యత్తుని నువ్వు కలిగి ఉండొచ్చు.
Not only on this earth, but even in eternity.
భూలోకంలోనే కాదు, నిత్యత్వంలో కూడా కలిగి ఉండొచ్చు.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, we thank Thee for the life of good people and bad people in the Bible.
ప్రేమగల మా పరలోక తండ్రి ప్రభా, బైబిల్లో రాయబడిన మంచివారు చెడ్డవారిని బట్టి వందనాలు.
From everybody's life we can learn some lesson.
ప్రతి వారి జీవితం నుండి ఏదో పాఠాన్ని నేర్చుకుంటున్నాం.
From some people's lives we can learn what to do.
కొంతమంది జీవితాల నుండి మేము ఏమి చేయాలో నేర్చుకుంటున్నాం.
From some lives of some people we learn what not to do.
కొంతమంది జీవితాలను ఏది చేయకూడదో నేర్చుకుంటున్నాం.
Nebuchadnezzar, a very wicked person.
నెబుకద్నెజరు దుష్టుడైన వాడు,
He is a Gentile person from Babylon.
బబులోను నుండి వచ్చిన అన్యుడు,
But, O Lord, though he is proud, though he destroyed the temple, but when he confessed his condition, thou hast shown mercy and grace, and thou hast restored him.
అతడు గర్విష్టైనా, మందిరంను పాడు చేసిన వాడైనా, తన స్థితిని ఒప్పుకున్నప్పుడు కనికరం చూపించిన, కృప చూపించినావు, సమకూర్చినావు.
You are such a loving God.
అంత ప్రేమగల దేవుడు.
Even the dear ones who are hearing this message, help them not to look unto their failures, but help them to look unto the one who will restore them to normalcy.
ఈ మాటలు వింటున్న ప్రియులైన వారు కూడా వారి పొరపాట్లు పతనాలు చూడక ప్రభు క్షమించి సమకూర్చేటువంటి సాధారణ స్థితికి తీసుకొని రాగలిగే ఆ దేవుని వైపు చూచువారుగా చేయండి.
Lord, when we see our failures, we will be discouraged.
దేవా, మా పతనాలు చూసినప్పుడు నిరాశపడతాం.
Satan will discourage us more and more.
సాతాను మరింత నిరుత్సాహపరుస్తుంటాడు.
But when we look unto the Restorer, Lord Jesus Christ, He will raise us.
సమకూర్చే యేసుక్రీస్తు వైపు చూసినప్పుడు పైకి లేవనెత్తాడు.
We can recover everything.
అంతా కూడా మేము సంపాదించుకోగలం.
Speak to us.
మాతో మాట్లాడండి.
If anybody who is hearing, if he is far from you, help him or her to come near unto you.
ఈ మాటలు వింటున్నారని నీకు దూరంగా వెళ్ళుంటే నీకు సమీపంగా రావడానికి సహాయం చేయి.
By confessing their condition, leaving their pride, O Lord, they may join you, may be one with you.
వారి స్థితిని ఒప్పుకుంటూ గర్వాన్ని విడిచి ప్రభా నీతో కలిసి ఉండేవారుగా, నీ చెంతకు వచ్చేవారుగా చేయండి.
Guide us throughout this day.
ఈ దినమంతా కూడా నడిపించండి.
We do pray in the merciful name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కనికరం గల నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.